ఉండట్లే బియ్యం అసలు మంచిగా ఉండట్లే. అసలు సరైన మెనూనే పెట్టట్లే. మళ్ళీ పల్లి పట్టీలు ఇవ్వట్లే, బిస్కెట్లు ఇవ్వట్లే, అరటికాయలు అవి కుళ్ళిపోయిన అరటికాయలు వస్తున్నాయి.
గుడ్లు సరిగా పెట్టట్లేదు. అన్నం ఉడకట్లేదు సరిగా అన్నం.
చికెన్ కూడా నీసు వాసన వస్తుంది.
ఏం బాగోట్లేదు.
అసలు ఏం బాగోట్లేదు ఫుడ్.
కూర సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు పాలు ఏం తినబుద్ధి కావట్లేదు.
ఏం తినబుద్ధి కావట్లే. చికెన్ కూడా తక్కువనే వస్తుంది.
రోజు కిచిడి.
రోజు కిచిడీనే అసలు.
ఇప్పుడు
మొత్తం బియ్యం బియ్యమే ఉంది.
బూస్ట్
బూస్ట్ పెట్టట్లేదు మొత్తం.
ఇస్తున్నారు, రాయరు. ఇచ్చిన రాయాలి కదా, రాయాలా, అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళాలా, అడ్మినిస్ట్రేషన్ రిజిస్టర్కి వెళ్ళాలా, అక్కడ వాళ్ళు పెట్టాలా. అడ్మినిస్ట్రేషన్ నెంబర్ లేవు, అసలు ఫుల్ ఫిల్అప్ లేవు. మరి ఏం బాధ్యత ఉంటుంది మేడం? ఇవన్నీ ఏం
ఇది ముందు నెల తీసింది సార్.
ఎప్పుడైతే మేడం, ఎప్పుడు తీశారు చెప్పండి? ఇప్పుడు ఎప్పుడు తీశారు? ఓకే ఓకే, అది ఎత్తియండి. ఎప్పుడు తీసారమ్మా చెప్పండి? ఎప్పుడు తీశారు చెప్పండి?
జూలైలో రాసాను సార్.
ఎప్పుడు?
టీసీ ఇష్యూడ్ అని Date number.
ఏది? Right, ఇక్కడ తీశారు కదా, సీరియల్ నెంబర్ ఎంత? 6 కదా.
అంటే పేరు అంటే అందులో మర్చిపోయి వాళ్ళు కంటిన్యూగా రాసేసినట్టున్నారు సార్.
కరెక్టే కానీ అది కాదు మేడం. ఇందులో last month madam, last month తీశారు. ఇక్కడ ఆల్రెడీ హాజరేశారు, ఇక్కడ హాజరేశారు చూడండి. ఇది ఎంత గ్యాంబ్లింగ్ అంటే, లాస్ట్ మంత్ లో టీసీ ఇచ్చినప్పుడు ఇక్కడ పేరు రాకూడదు కదా. మరి ఇక్కడ సరే పేరు రాశారు, ఇక్కడ నుండి టిక్ కొట్టాలి కదా. 2 రోజులు మాత్రం అసలు ఆబ్సెంట్ హాజరైనా వాడు ఉన్నట్టు లెక్క, రికార్డు ఉన్నట్టు లెక్క. మొదటి రోజు మాత్రం ప్రజెంట్ చేశారు. మళ్ళీ వాళ్ళు ఏదైనట్టు మొత్తం ఇది ఇప్పుడే కొట్టుంటారు, నాకు తెలిసి ఇప్పుడే కొట్టుంటారు. ఎంత టీసీ ప్రజెంట్ కూడా వేశారు ఇక్కడ.
రాసేసాను సార్, అది కంటిన్యూగా
మేడం ఓకే సార్.
ముందు నెల రాసాను.
ఇప్పుడు ఎందుకు వేశారు?
డేట్ నెంబర్ రాశారు.
ఈ ఎందుకు వేశారు? ఇవి ఎందుకు వేస్తారు? ఈ ఎందుకు వేస్తారు?
వాళ్ళు ఓవర్లుక్లో
ఓవర్లుక్ ఏముంటుందండి, బాధ్యత ఉండదు. ఓవర్లుక్ మీరేం రిమార్క్ రాస్తారు? ఇక్కడ రాయండి. వండేస్తారా అమ్మా? ఎందుకు దీంట్లో కలిపారు? గిన్నెలు ఏం లేవా?
కోసే వాళ్ళు మంచిగా కొయ్యాలి కదా.
కానీ ఏదైనా నిర్లక్ష్యం వైఖరి వహించినట్టు వారి మీద కూడా ఏదైనా సూచక ప్రాయం కూడా వాళ్ళకి తీసే అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వంట దగ్గరికి వెళ్తే ఎంత అంటే లోపల కూరగాయలు చూసిన తర్వాత కుళ్ళిపోయిన కూరగాయలు ఉన్నాయి. కుళ్ళిపోయిన కూరగాయలు సరే వాస్తవానికి అవి కోసి ఏమన్నా వచ్చింది బయటకు వచ్చిందని పడేస్తారని పడేసే పరిస్థితి లేదు. అది కూడా మళ్ళీ వాటిని కూడా మళ్ళీ కూరలో వండే ప్రయత్నం చేసే ప్రయత్నం చేసిండు. ఇంకొకసారి అట్లాంటిది కనుక వహిస్తే మాత్రాన్ని కూడా ఇమ్మీడియట్లీగా అమ్మ వాళ్ళని జాబ్ నుండి రిమూవ్ చేయండి, అవసరం లే.
ఎందుకనంటే నిర్లక్ష్యంగా గనక ఎవరైతే ఆదివాసీ గిరిజన విద్యార్థులు చదువుతున్న ఆశ్రమ పాఠశాలలలో ఇలాంటిది గనక ఇంకొకసారి కనిపిస్తే మాత్రానికి సహించేది లేదు. ముందే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఎవరిని కూడా నిర్లక్ష్యంగా వహించిన వాళ్ళు మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని దరి చేరనివ్వదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆశ్రమ పాఠశాలల మీద ఈరోజు మరి పూర్తి స్థాయిలో ఐటీడీఏ సెక్టర్లో ఒక పక్క ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఇంకొక పక్క డిప్యూటీ డైరెక్టర్ గారు ఈరోజు చాలా క్షుణ్ణంగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో విద్యా విధానంలో బాగుండాలని ఆలోచిస్తూ రాష్ట్రంలో మొట్టమొదటి ఆశ్రమ స్కూల్లో మొదటి స్థానంలో మనమే ఉన్నాం. మన జిల్లానే ఉంది. ఆ జిల్లాలో మన నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉంది విద్యా విధానంలో. అంటే అంత ప్రక్షాళన, గ్రామ స్థాయి ప్రక్షాళన ప్రతి పాఠశాలలో వారు గతంలో దృష్టి కేంద్రీకరించి